Thanks for watching BVR TV News.
Telangana రాష్ట్రంలో స్థానిక సంస్థల నడుమున అంటే ఇక్కడ మూడు పార్టీల హోరాహోరీగా ఉన్నటువంటి ఈ పర్టికులర్ టైమింగ్స్లలో కాంగ్రెస్ పార్టీలోనే ఇక్కడ రెబల్స్ నిలబడడం అనేది ఇది చాలా ప్రత్యేకంగా నిలిచినటువంటి విషయం. అందులోనూ పాలకుర్తి ప్రప్రథమంగా చాలా ప్రత్యేకంగా నిలిచింది. Palakurthi లో నిజంగా చెప్పాలంటే ఇక్కడ అంటే ఎమ్మెల్యే గారికి యాంటీనా లేకపోతే ఇండిపెండెంట్గా నిలబెట్టాలన్న ఆలోచన ఇదంతా తెలియదు. కానీ ఇక్కడ కాకిరాల హరిప్రసాద్ గారు దగ్గర దగ్గర 8-9 మంది నిలబెట్టడం జరిగింది. సెకండ్ విడత కంప్లీట్ అయిపోయింది. బట్ ఇప్పుడు ఇందులో ఎంతమంది గెలుపొందడం జరిగింది ఇదే ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నామండి.
యా సార్, ఫస్ట్ విడత సెకండ్ విడత అయిపోయింది. మీరు ఎంతమంది నిలబెట్టిల్లు?
మేము ఎంతమందిని నిలబెట్టం అనేది కాదండి, ఝాన్సీ రెడ్డి గారి ప్రవర్తన బాగలేక, ఆమె కోఆర్డినేషన్ చేసుకోలేక ఫెయిల్ అయింది. కాంగ్రెస్ పార్టీలో ఉన్న వ్యక్తులు ఒక స్థాయి లీడర్లు అందరినీ కూర్చోబెట్టి మాట్లాడలేకపోయింది. ఇక్కడనే కాదు, మొత్తం కాన్స్టిట్యున్సీలో కూడా ఏ గ్రామంలో కూడా 2-3 గ్రూపులు ఉంటే వాళ్ళని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడి ఒక గ్రూప్కు నీకు ఎంపీటీసీ ఇస్తా, ఒక గ్రూపుకు సర్పంచ్ ఇస్తా అని చెప్పి కన్విన్స్ చేస్తే పోయేది. మాలాంటి నాయకులను కూడా మా ఊర్లో మాకు తెలియకుండా సర్పంచ్లను పెట్టినాక మేము చేతులు ముందర చేతులు ముడుచుకొని కూర్చుంటామండి. మాకు ఇంతో అంతో చీము నెత్తురు ఉన్నది కదా,
ఏ మీది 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 సోమారం విలేజ్ గెలిచిండు అక్కడ?
గెలిచినాం కదా.
అంటే మీరు నిలబెట్టిన అభ్యర్థి గెలిచిండా?
8 వార్డులు సర్పంచ్ గెలిచాడు.
8 వార్డులు మీరే నిలబెట్టిల్లు,
మేము 10 వార్డులు నిలబెట్టినా 8 వార్డులు గెలిచినాం, సర్పంచ్ గెలిచినాం.
సర్పంచ్ గెలిచిండు.
మడిపల్లిలో కిషోర్ రెడ్డి గారు నిలబెట్టిండ్రు, 10 వార్డులకు 9 వార్డులు గెలిచిండు కిషోర్ రెడ్డి గారు.
ఏ కిషోర్ రెడ్డి గారు నిలబెట్టిన
750 మెజార్టీలతో గెలిచిండు ఇక్కడ ఊళ్ళో గెలిచింది.
మడిపల్లి కూడా గెలిచింది. ఓకే
చెల్లపాలెంలో ఆమె ఊరు, ఆమె కొడుకు అని చెప్పినటువంటి తిరుపతి రెడ్డి గారు ఈమెకు ప్రత్యర్థి అయి వ్యతిరేకమై ఆయన పెట్టాడు, పెడితే అక్కడ గెలిచింది.
ఓకే
పోలేపల్లిలో మనిషిని ఉన్నాడు కానీ రాజు అని పెట్టినాం కానీ ఆయన గెలవలేకపోయిండు, బార్డర్లో పోయిండు. జమస్తాపురంలో 10 ఓట్లతో ఓడిపోయిండు.
ఓకే. అంటే మీరు నిలబెట్టిన అభ్యర్థి ఓడిపోయాడు.
మేము వ్యక్తి. అయితే ఇక్కడ ఏంది అంటే ఆమెకు రాజకీయం తెలియదు. గతంలో వచ్చినప్పటి నుంచి కూడా ఆమె ఈ రోజు వరకు ఝాన్సీ రెడ్డి, యశస్విని రెడ్డికి పాపం అమాయకురాలు.
ఆమె అంటే ఎవరు?
నేను ఆ అమ్మాయిని ఏం కూడా మాట్లాడ విమర్శించను కూడా, ఎందుకంటే యాక్చువల్గా ఎమ్మెల్యే బాధ్యత తీసుకోవాలి. సరే, ఈమె తీసుకొచ్చింది, ఈమె కోడలు కాబట్టి ఈమె రెస్పాన్స్ అయ్యి ఈమె బాధ్యత తీసుకొని ఆమెతో నడిపించినప్పుడు సంతోషం. ఈమెకు సిటిజన్షిప్ రానప్పుడు, ఈమెకు ఎమ్మెల్యే టికెట్ రానప్పుడు ఆమె తీసుకొచ్చుకొని పెట్టుకున్నది, సపోర్ట్ చేసినాం, గెలిపించినాం. గెలిపించిన వాళ్ళని కూడా మమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడకుండా మా ఊళ్ళోనే వేరే క్యాండిడేట్లను పెడితే నీకు నష్టం చేయాలని చూసిన వాళ్ళు, కాంట్రాక్ట్ కోసం వచ్చిన వాళ్ళు, నీతో డబ్బు సంపాదించుకొని వచ్చిన వాళ్ళకు నువ్వు సర్పంచ్ ఇస్తానంటే మేము అంత చేతులు ముందర పెట్టుకొని కూర్చోలేం కదా.
మేము 30 ఏళ్ళ నుంచి రాజకీయం చేస్తాను.
ఓకే, మీరు ఓకే ఓకే సార్,
నీ దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని ఇవాళ అమెరికా నుంచి వచ్చి నా దగ్గర కోట్లు నేను భయపెడితే భయపెట్టేవాళ్ళం కాదు కదా.
ఇప్పుడు మీరు ఎంతమంది నిలబెట్టిల్లు మొత్తం ఓవరాల్గా సంఖ్య?
మేము 6 నిలబెట్టినాం, 6 ఊర్లో 4 గెలిచినాం. కొన్ని ఊర్లలో సపోర్ట్ చేసినాం, కొన్ని ఊళ్ళలో గెలవలేకపోయినాయి, కొన్ని ఊళ్ళలో గెలిచినాయి. కాకపోతే మేము ఎన్ని నిలబెట్టినాం ఎంత గెలిచినది కాదు. ఈ తొర్రూరు మండలంలో 2023లో ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు 61% వచ్చింది టోటల్.
అంటే because of you, మీ వలన?
మా వల్ల కాదు, టోటల్గా పార్టీకి, మా వల్ల కాదు.
ఓకే,
తొర్రూరు మండలంలో నీకు 61-62% వచ్చినాయి ఓటింగ్.
అంటే తొర్రూరు మండలం వరకు మీరేనా మొత్తం? అంటే దాన్ని ఆ పర్సంటేజ్ మొత్తం మీ వల్లనే వచ్చింది అనుకుంటున్నారా?
నా వల్ల కాదండి, కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. అందులో నేను ఒక భాగం.
కాంగ్రెస్ పార్టీ. రైట్. రైట్.
నేను నీకు ఎలక్షన్ల ముందు వచ్చి పనిచేసిన, నాతో పాటు 5-6 సర్పంచ్లు ఈ మండలంలో వచ్చిండ్రు, Palakurthi మండలంలో 15 మంది సర్పంచ్లు వచ్చిండ్రు. నేనేందో నేను గొప్ప అని చెప్పడం కాదు, నీ వ్యవహారం ఫెయిల్ అవుతా ఉన్నావు, రోజు రోజుకు ప్రజలకు దూరం అవుతా ఉన్నావు, లీడర్లకు దూరం అవుతా ఉన్నావు.
సార్, ఇక్కడ కొంతమంది బయట అనుకుంటారు మీలాంటి నాయకుల్ని పక్కన పెట్టినంత మాత్రాన ఝాన్సీ రెడ్డి గారు ఎందుకు ఫెయిల్ అయినట్టు?
మాలాంటి నాయకులు పక్కన పెట్టి ఆమెను అడగాలి, నేనేం చెప్తా? మాలాంటి పక్కన పెడితే ఏం జరిగిందో చూపెట్టినాం కదా. మమ్మల్ని పక్కకు పెట్టిన నేనేం చేసినా, కిషోర్ రెడ్డి ఏం చేసినాడు, తిరుపతి రెడ్డి ఏం చేసినాడో తెలిసింది కదా. నీకు మాలాంటి పక్కన పెట్టినావు కదా, నీకు దమ్ముంటే రేపు ఎంపీటీసీ ఎలక్షన్లో ఎంపీపీ జెడ్పీటీసీ గెలిపించుకో.
అంటే మీరు ఇప్పుడు ఎంపీటీసీ జెడ్పీటీసీని కూడా
ఎస్ పెడతా, బరాబర్ జెడ్పీటీసీ క్యాండిడేట్ని పెడతాం, ఎంపీటీసీ క్యాండిడేట్లో పెడతాం. అధిష్టానం స్పందించకుండా ఉండి మమ్మల్ని పిలిచి మాట్లాడాలి కదా. మరి ఎందుకు జరుగుతూ ఉన్నది?
జెడ్పీటీసీ క్యాండిడేట్ అంటున్నారు, ఎక్కడ? ఓన్లీ తొర్రూరేనా?
తొర్రూరు పెడతాం, అవసరమైతే ఆరిట్లా కూడా పెడతాం,
ఆరిట్లా పెడతారా?
పెడతామండి, తప్పకుండా పెడతాం.
సరే, ఇప్పుడు మీరు ఇప్పుడు 4 మెంబర్స్ గెలిచిల్లు కదా, 4 మెంబర్స్ ఇండిపెండెంట్గానే ఉంటారా, కాంగ్రెస్లోకి ఇన్వాల్వ్మెంట్ అవుతారా?
ఇండిపెండెంట్ సర్పంచ్ అంటేనే ఇండిపెండెంట్ అండి, ఏ పార్టీకి సంబంధం ఉండదండి.
ఓకే, అది ఓకే, కానీ పార్టీ
పార్టీ అనేది ఉండదు సర్పంచ్ గుర్తుకు. ఎంపీటీసీ గుర్తుకు పార్టీ ఉంటుంది, పార్టీ బీఫామ్ ఇస్తుంది.
ఓకే, అది నాకు తెలుసు.
ఇది పార్టీ ఫామ్ బీఫామ్తో గెలిచింది కాదు కదా.
పార్టీ బలం లేకుండా ఉంటేనేమో దాన్ని ఇండిపెండెంట్ కన్సిడర్ చేస్తారు, కానీ పార్టీ బలంతో గెలిస్తే సింబల్ ఏమి ఉండదు, బట్ బలంతో గెలుస్తారు కదా కొంతమంది.
ఇప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ కాదని మీరు ఎట్లా చెప్పగలుగుతారు?
నేనేం చెప్పట్లేదు.
మరి ఆమె ఎట్లా చెప్పగలుగుతుంది? మమ్మల్ని వాడుకుంటావు పార్టీ ఎలక్షన్ ఆమె ఇది ఒక కాంగ్రెస్ పార్టీ అంటే ఒక జాతీయ పార్టీ, దీంట్లో 36 గ్రూపులు ఉంటాయి, 36 మంది ఉంటారు. ఆమె కావాలని ఆమె దగ్గర పోకపోతే మాకు పని జరగదా?
ఓకే, బిఫోర్ ఇంటర్వ్యూలో మీరు నాకు ఒక మాట చెప్పిల్లు, గెలిచినటువంటి క్యాండిడేట్స్ అందరినీ రేవంత్ రెడ్డి దగ్గర తీసుకెళ్తా అని చెప్పేసి.
ఒకవేళ జరగదు. అవునండి, ఆ టైం వచ్చినప్పుడు తీసుకుపోతాం. ఇప్పుడు గెలిచినాము, రేవంత్ రెడ్డి గారితో మాట్లాడతాము, ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, అధిష్టానం పిలుస్తుంది అనుకుంటాను. పిలవనప్పుడు మేమే సీఎం గారికి కలుస్తాం, కలిసి మాట్లాడతాం. అట్లా కూడా సీఎం గారు ఆమె బాస్ అనుకున్నప్పుడు మేము ఇండివిజువల్ ఇండిపెండెంట్గానే ఉంటాం. 3 ఏళ్ళు మేము ఎటైతే పోం కదా.
3 ఏళ్ళు అంటున్నారు అంటే తర్వాత
తర్వాత అది మా ప్రజల ఇష్టం, మా ఇష్టం. అప్పుడైతే
వేరే పార్టీ
వేరే పార్టీ అని ముచ్చట ఇప్పుడు ఎట్లా చెప్తాం? రేపటిదే ఇవాళ చెప్పలేం కదా. రేపటి బతుకుతామా సత్తామా అంటే ఏం చెప్తా ఇప్పుడు నేను?
Right. Right. Okay. Okay. So ఇప్పుడు MPTC ZPTC candidate నిలబెట్టే యోచనలో మీరు ఉన్నారు.
ఉన్నాం, డెఫినెట్ నిలబెడతాం.
పార్టీకి విరుద్ధంగా పోతున్నట్టుగా అనిపిస్తాం లేదా? ఇప్పుడు అవేమో
దీనికి విరుద్ధం పోతామండి. ఝాన్సీ రెడ్డికి అనుకూలంగా పోయి నువ్వు షబ్బాష్ అంటేనే పార్టీకి న్యాయం, లేకపోతే మా సొంతంగా నిర్ణయం తీసుకుంటే పార్టీకి వ్యతిరేకమా? మాకు ఇండివిజువాలిటీ ఉన్న లీడర్లు కదా, 30 నుంచి రాజకీయాలు చేస్తాను కదా. నువ్వు ఇవాళ వచ్చి 2023లో వచ్చి నేను మోనోపాలి నీ మీద పెత్తనం చేస్తా అంటే మేము ఓ స్థాయి లీడర్లు నీ మీద నేను పెత్తనం నడవనిస్తాం, గౌరవం ఇస్తాం,
చెప్పండి సార్, ఇప్పుడు 6 జెడ్పీటీసీ స్థానాలలో 6లో ఎన్ని గెలుచుకుంటారు మీరు?
గెలుచుకుంటాం అనేది చెప్పలేమండి. మేము ఎట్లా చెప్తాం? ప్రజలు చెప్తారు. అది జెడ్పీటీసీలు ఎంపీటీసీలు మేము గెలుస్తారని చెప్పట్లేదు. మేము చేసినప్పుడు జీరోలో ఉన్న దయాకరం హీరో చేసినావు నువ్వు.
అవును.
అంటే నీ కోఆర్డినేషన్లో లోపంతో నువ్వు మాట్లాడలేక, నువ్వు పిలవలేక అందరినీ దూరం చేసుకున్నావు.
రైట్. కిషోర్ రెడ్డి లాంటి వ్యక్తులు దయాకర్ రావు గారికి రైట్ హ్యాండెడ్గా ఉన్నటువంటి ఆ టైమింగ్స్లలో వాళ్ళని గెలిచిండు. ఓకే. ఇప్పుడు మీరందరూ ఒక్క సైడ్ వచ్చేసరికి ఆయన ఓడిపోయిండు. రిటర్న్ మళ్ళీ అదే ప్లేస్కి వెళ్ళే ఆలోచనలు ఉన్నారా మీరు?
మేము ఎందుకు పోతాం అక్కడికి? కాంగ్రెస్ పార్టీ అండి, 100 మంది ఉంటారు, 100 మంది నాయకులు ఉంటారు, దీనికి ప్రత్యేకం ఉంటుంది. ఝాన్సీ రెడ్డి లేకపోతే కాంగ్రెస్ పార్టీని ఉండొద్దు అనడానికి ఆమె ఎవరు?
రైట్. ఒక బర్నింగ్ టాపిక్ ఏంటంటే, యా, మిమ్మల్ని సస్పెండ్ చేసిళ్ళు, ఇది అసలు దీనికి ఒక క్లారిటీ ఇవ్వండి.
ప్లస్ ఇంకోటి, అసలు కాంగ్రెస్ బైలా తెలుసా మీకు? ఆమెకు తెలుసా? సస్పెండ్ చేసే ముందు షోకాజ్ నోటీస్ ఇవ్వాలి పార్టీలో. నిన్న నేను ఒక మంత్రి గారిని అడిగితే చెప్పాడు, నా కాన్స్టిట్యున్సీలో కూడా 40 మంది ఇండిపెండెంట్ క్యాండిడేట్లు వేసినారు, మళ్ళీ 20 మంది గెలిచినారు, మళ్ళీ వాళ్ళంతా వచ్చి రేపు నా పార్టీలో పనిచేస్తారు. అక్కడ లోకల్ బాడీస్లో కొన్ని వర్గాలతోటి కొన్ని సమస్యలతో ఇబ్బంది అయ్యి ఇక్కడ నిలబడ్డా కూడా మేము సస్పెండ్ చేయం. కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేస్తే లాస్ట్ ఝాన్సీ రెడ్డి అమెరికా పోవాలి, కాంగ్రెస్ పార్టీ క్లోజ్ అవుతుంది. ఇక్కడ ఎంతమంది సస్పెండ్ చేస్తావు? మేము 6 గ్రామాల్లో మేము 7 గ్రామాలు నిలబడ్డాం, ఇంతమంది సస్పెండ్ చేస్తావు. నెక్స్ట్ ఎంపీటీసీ అప్పుడు 10 గ్రామాలు నిలబడి ఇంతమంది సస్పెండ్ చేయగానే ఈ పార్టీ ఆడ ఉంటుంది?
అంటే బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఇక్కడ ఈ మండలి వరకు చేస్తే అయిపోదా?
అసలు ఎవరండి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు? ఎవరు? ఆయన సస్పెండ్ చేసే రైట్ ఏంది?
హమీర్ నాయక్ గారికి ఏం లేదా?
లేదే. హమ్యానాయక్ ఎవరండి సస్పెండ్ చేయడానికి? పీసీసీ ప్రెసిడెంట్ సస్పెండ్ చేయాలి, PCC president show cause notice ఇవ్వాలి మాకు. మీరు పార్టీకి వ్యతిరేక కార్యకలాపాలు చేసిన దీని మీద మా ఎక్స్ప్లెనేషన్ అడగాలి. ఆమె నాకు సస్పెండ్ చేస్తే ఆమె నాకు ఏమన్నా సస్పెండ్ చేస్తాడు? ఝాన్సీ రెడ్డికే సిటిజన్షిప్ లేదు, సిటిజన్షిప్ లేని చెప్తే నువ్వు ఎట్లా చేస్తావు మమ్మల్ని? అని జీతగాడా ఝాన్సీ రెడ్డికి ఏమన్నా అమ్మే నాయకు బంట ఏజెంటా? లేకపోతే 5-10 వేలు ఇస్తాందా నీకేమన్నా? నువ్వెవరు సస్పెండ్ చేస్తానికి? మాకు ఎక్స్ప్లెనేషన్ నోటీస్ ఇచ్చినావా? మా దగ్గరకు వచ్చి అడిగినావా? నువ్వేమన్నా పార్టీ మీటింగ్ పిలిచినావా మమ్మల్ని? ఝాన్సీ రెడ్డి పిలిచిందా? అమ్మే నాయకు పిలిచిందా?
నీకు నువ్వే సస్పెండ్ చేసుకుంటావా? చెయ్యి, నువ్వు సస్పెండ్ చేస్తే నిన్ను నేను సస్పెండ్ చేస్తా.
ఎట్లా ఎట్లా ఎట్లా?
ఎట్లా నువ్వు ఎట్లా సస్పెండ్ చేస్తావు నన్ను? బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు అయితే సస్పెండ్ చేసే రైట్ ఉందా నీకు? పార్టీ బైలా చూడండి, బైలా తెలవనోడు చదువు రానోడు అడుగు చెప్తే సస్పెండ్ చేస్తావా? సస్పెండ్ చేసే రైట్ నీకేమున్నది? అసలు ఝాన్సీ రెడ్డి ఎవరు మమ్మల్ని సస్పెండ్ చేయమని చెప్పడానికి?
రైట్ సార్, సస్పెండ్ ఇది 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 క్లారిటీగా తెలియకుండా ప్రజల్లో ఒక మెసేజ్ అయితే వెళ్ళిపోయింది ఆల్రెడీ.
మేమే ఝాన్సీ రెడ్డి దగ్గర జాయిన్ కాలేదే. ఏం పోతుందండి ప్రజల్లో మెసేజ్?
హరిప్రసాద్ గారిని సస్పెండ్ చేసి అనే మెసేజ్ అయితే వెళ్ళిపోయింది.
ప్రజల్లో ఆ మెసేజ్ పోలే. హరిప్రసాద్ లాంటి లీడర్ను సస్పెండ్ చేయడం వాళ్ళ అవివేకం, వాళ్ళ చేతగాంతనం, వీళ్ళ పాపం మండింది, వీళ్ళ నాశనాన్ని వాళ్ళే కోరుకున్నారని చెప్పి ప్రజలు అనుకుంటా ఉన్నారు. మరి వాళ్ళ సర్వే ఇంటెలిజెన్స్ ఏం చెప్తుందో కానీ నాకు వచ్చిన సర్వే అయితే నాకున్న ప్రజల గ్రామాల్లో చర్చ గలీజ్ చర్చ చేసుకుంటా ఉన్నారు. అటువంటి వాడు ఇంటికి పోతావు, రాఖీ కడతావు, తీసుకొచ్చుకుంటావు, దండం పెడతావు, అన్నీ చేసి వచ్చి వాళ్ళు నువ్వు సస్పెండ్ చేసినావంటే నేను వేరే విధంగా దొంగను చూసినట్టు చూస్తాను ఝాన్సీ రెడ్డిని, ఆమె నాయకుడు సస్పెండ్ చేసి ఎట్లా? ఆయన ఏం తప్పు చేసిండు? పార్టీకి ఏం నష్టం చేసిండు? అంటే ఎమ్మెల్యే గెలుచుడు, ఓట్లు వేయించుడు తప్ప లేదు. తర్వాత వచ్చిన ఎలక్షన్ ఇదే ఫస్ట్ ఎలక్షన్ కదా, దీంట్లో ఆయన మంచి టికెట్ ఇవ్వకపోతే ఆయన నిలబెట్టుకున్నాడు. ఆయన ఊర్లో ఉన్నప్పుడు ఆయన తప్పదు కదా. నా ఊర్లో కూడా నాకు వ్యక్తిత్వం లేకుండా నువ్వు చేసి నీ మనిషిని గెలిపించుకున్నాను పిచ్చోని చేస్తానంటే ఊరుకోలేదు కదా. నేను ఆనాడు 2013లో టీఆర్ఎల్డీ పార్టీ తెచ్చి గెలిచిన, ఎంపీడీ సర్పంచ్ గెలిపించుకున్నా. ఇవాళ ఎందుకు భయపడతా?
ఓకే, తొర్రూరు జెడ్పీటీసీ క్యాండిడేట్గా మీ ఊరు వ్యక్తిని నిలబెడతారా?
అవసరమైనప్పుడు మా ఊరు వ్యక్తి నిలబడచ్చు, మడిపెల్లి వ్యక్తి నిలబడచ్చు, చల్లపల్లి వ్యక్తి నిలబడచ్చు. ఆ రిజర్వేషన్ బట్టి అనుకూలాన్ని బట్టి ఉంటుంది. ఆమె ఒకవేళ ఇప్పటికైనా
రైట్, చెప్పండి.
ఈ రోజు వరకైనా పాశ్చాత్తాపడి ఒకవేళ కమ్యూనికేషన్ గ్యాప్ తోటి ఎక్కడన్నా పొరపాటు జరగవచ్చు, మాది జరగవచ్చు, ఆమె జరగవచ్చు. నేను దాన్ని ఈ రోజున కూడా తప్పు పట్టట్లేదు.
రైట్.
రండి హరిప్రసాద్, రాని కిషోర్ రెడ్డి కూర్చోండి మాట్లాడదాం. పార్టీకి నష్టం జరుగుతున్నది, మేము మీరు ఎవరు మేము ఎవరు పోతే పార్టీకి నష్టం జరుగుతున్న ఆలోచన ఆమెలో రావాలి. ఆమె ఈగోయిజం, ఆమె మోనోపలిజం ఉంటే పార్టీకి నష్టం జరుగుతుంది. రాజకీయ నాయకుడు అంటే ఒక ప్రజాప్రతినిధి, ఒక స్థాయిలో ఉండే లీడరు కోరుకోడు తన పార్టీని. ఇప్పుడు అది ఏదో అంటారు, పిల్లలు తన పిల్లల్ని తనే తింటుందని
జంతువు తింటుంది, జంతువు తింటుంది.
జంతువు. నువ్వు అదే పని జరుగుతూ ఉన్నావు కదా. నియమడున్న వాళ్ళని తొక్కుతూ ఉన్నావు, మిగతా వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? అవతల టీఆర్ఎస్లో ఎవడున్నాడు, ఎవరిని గుంజుకురావాలి, మనం లోకల్ బాడీలో మొత్తం బయటపడాలి, మన క్రెడిట్ పెరగాలని కోరుకుంటున్నారు మిగతా 118 మంది ఎమ్మెల్యేలు. నువ్వేమనుకుంటున్నావు? నేను మొత్తం క్లోజ్ చేయాలి, పార్టీని సర్వనాశనం చేసి నేను అమెరికా ఫ్లైట్ ఎక్కాలని నువ్వు అనుకుంటావు.
రైట్. ఇదే కనుక 3 సంవత్సరాల వరకు అంటే మీకు ఇదే డిస్టెన్స్ ఇదే కనుక ఉండుంటే, ఒకవేళ ఉంటే ఇక్కడ ఎమ్మెల్యేగా ఝాన్సీ రెడ్డి గారు నెక్స్ట్ యశస్విని రెడ్డి గారు గెలవకపోవచ్చు అనేది మీ కాన్సెప్టా?
డిపాజిట్ కూడా రాదు ఇదే పద్ధతిలో ఉంటే.
డిపాజిట్
డిపాజిట్ కూడా రాదు.
మీరు కాదు సార్, ఇప్పుడు మీరు తలుచుకుంటే కిషోర్ రెడ్డి గారు తలుచుకుంటే మడిపల్లి వరకు, అంటే మీరు తొర్రూరు మండల్ వరకు చూసుకుంటారు, రిమైనింగ్ మండల్స్?
అట్లా ఉండదబ్బా. రిమైనింగ్ మండల్స్లో కూడా యాంటీ ఉన్నది. పవర్ పార్టీ కాబట్టి, గవర్నమెంట్ అధికారం ఉన్నది కాబట్టి మిగతా లీడర్లు కూడా ఆలోచిస్తూ ఉన్నారు.
ఓకే ఓకే
ఇప్పుడే ఎందుకు దూరంగా కావాలని ఆలోచిస్తూ ఉన్నారు. ప్రతి గ్రామంలో వ్యతిరేకత ఉన్నది. నియోజకవర్గంలో పాలకుర్తి మండలం ఉన్నది, దేవరుప్పుల మండలం ఉన్నది, కొడకండ్ల మండలంలో ఉన్నది, అదే ప్రకారంగా నీకు రాయపర్తి మండలం ఉన్నది. ఇప్పుడు ఎవ్వరు కూడా ఏం చూసినట్టే స్థానిక సంస్థల్లో గవర్నమెంట్ ఉన్నది కాబట్టి ఎందుకు వ్యతిరేకత కావాలి, సర్పంచ్ అవుతాం, ఎంపీటీసీ అవుతాం ఆలోచనతో ఇన్ని రోజులు ఆగిండ్రు.
ఓకే.
ఇక లోకల్ బాడీ ఎలక్షన్లు రేపు ఎంపీటీసీ ఎలక్షన్లు అయిపోయినాక అందరూ టార్గెట్ చేస్తూనే ఉంటారు ఝాన్సీ. మాకు ఫోన్లు వస్తున్నాయి కదా అన్ని గ్రామాలకి వెళ్ళి, అన్నా మీరన్నా గట్టిగా మాట్లాడండి, మీరు మాట్లాడుతున్నా మాకు లైఫ్ ఉంటుంది, ఆమె ఎవరిని పట్టించుకోవట్లేదు, అందరు జీరో అవుతూ ఉన్నాం, రోజు రోజు టీఆర్ఎస్ లేస్తూ ఉన్నది, లేవకుండా ఉండాలంటే ఇవన్నీ మీరు గట్టిగా మాట్లాడితే ఆలోచన మారాలి, పద్ధతి మారాలి, వేరే వాళ్ళని ఎవరైనా ఇన్ఛార్జ్ ఇస్తారన్నా పార్టీ బాగుపడుతుంది.
అవునా?
గతంలో కాంగ్రెస్ పార్టీకి, టీఆర్ఎస్ పార్టీకి, తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా 5-6 వేల ఓట్ల డిఫరెన్స్ ఉండే. అటు 5-6 వేలతోనే గెలిచేది ఎప్పుడు గెలిచినా తెలుగుదేశం, ఎదురాయరావు కానీ తర్వాత శ్రీనివాసరావు కానీ ఎవరు గెలిచినా.
5-6 వేలు.
ఈరోజు నువ్వు 50,000తో గెలిచినావు. ఈరోజు 50,000 పోయి ఇప్పుడు క్యాలిక్యులేషన్ చేస్తే రేపు ఎలక్షన్ తర్వాత ఈ మండల్లో నీకు 30% ఓట్లు వచ్చినాయి, 68%, 65% వచ్చినా 35% ఓట్లు, 17,000 మెజార్టీ ఈ మండలం.
తొర్రూరు.
తొర్రూరు రూరల్ 11,000 వచ్చింది, అర్బన్ 6,000 వచ్చింది. అటువంటి మండలాన్ని ఈరోజు అవతలానికి 11,000 మెజార్టీ తీసుకొచ్చి నువ్వు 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 అర్బన్ రూరల్లో నువ్వు అంత అధ్వానం అయిపోయినావు. ఒక్కసారి క్యాలిక్యులేట్ చేయమనంటే అన్ని గ్రామ పంచాయతీలు, పెద్ద గ్రామ పంచాయతీలన్నీ టీఆర్ఎస్కి వచ్చినాయి. ఇంకా 2-3 పెద్ద గ్రామ పంచాయతీలు ఉంటే బడిపెల్లె, సోమవారం, చెర్లపాలెం ఉంటే నీ అసమ్మతులకు వచ్చినాయి. నువ్వే అసమ్మతి అనే పేరు పెట్టినావు కదా మాకు. అసమ్మతి అని మేము చెప్పుకోలేదే, మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం.
రైట్. మీకు ఎక్కడ కోపం వచ్చిందంటే ఇప్పుడు మీ ఊర్లో మీకు తెలియకుండా సర్పంచ్ క్యాండిడేట్ని బలపరిచినందుకు కోపమా?
అది ఒక్కటే కాదండి, ఆమె బిహేవియర్ గత 100 సంవత్సరం నుంచి ఇట్నే నడుస్తూ ఉన్నది. చిల్లర చేయడం, చిల్లరగాని మాటలు నమ్మడం, మాట్లాడకపోవడం, ఆమె విధానం మార్చుకోకపోవడం. మేము పోయినాం, ఇంటికి కూడా పోయినాం చొచ్చుకొని, నేను కిషోర్ రెడ్డి గారు పోయినాం, ఎందుకు పంచాయతీ కేడర్ ఇబ్బంది పడతా ఉన్నారని. పోతే కూడా ఏం మాట్లాడాలండి? మేము చొచ్చుకొని పోయినప్పుడు హరిప్రసాద్ వచ్చినావు కదా, ఇదో టీ కప్పుల తుఫాన్ క్లోజ్ చేయండి, అందరం కలిసి ఉందాం, పార్టీకి నష్టం జరుగుతుంది, మీరు వేరే గ్రూప్ మేము వేరే గ్రూప్ చేస్తే కలిసి ఉందాం, మీకు ఏదున్నా నాకు డైరెక్ట్ మాట్లాడండి, నాకు ఏదున్నా మీకు డైరెక్ట్ మాట్లాడతా అంటే అయిపోయింది కదా. ఇంటికి చొచ్చుకొని పోయినప్పుడు నన్ను ఇదన్న వాదనమా, మేము ఒకటానా ఆ ఒకటానా పంచాయతీ పెరిగా.
ఓకే. ఇది ఎప్పుడు జరిగింది? ఒక
ఇది ఆగస్టులో,
ఆగస్ట్ ఈ ఇయరే.
సెప్టెంబర్
ఇప్పుడు సరే, ఇప్పుడు జరిగింది ఏదో జరిగిపోయింది.
జరిగింది కదా.
ఇప్పుడైనా మీరు వెళ్ళే ఆలోచనలు ఉన్నారా?
మేము ఆమె దగ్గరికి ఆమె పిలవాలండి, మేము ఎట్లా పోతాం?
సరే, ఆమె పెద్ద ఆవిడ, అట్లా అనుకుని కొన్ని ఉంటాయి కదా.
అట్లా అనుకుని పోయినాం కదా ఒకసారి.
ఓహో, అట్లా అనుకునే పోయిల్లా?
ఆ పెద్ద మనిషి గౌరవిస్తామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్తే పోయినాం. ఆయన మాట ఈమె మాట గౌరవించి ఆమె కోడలు ఎమ్మెల్యే 10 సార్లు ఫోన్ చేసి రండి అనుకుంటే పోయినాం, మాట్లాడినాం.
ఓకే.
మాట్లాడినాక ఆమె మూర్ఖత్వంతో మళ్ళీ లేచి వచ్చినాం. ఆమె డిక్టేటర్షిప్తో లేచి వచ్చినాం, ఆమె ఈగోయిజంతో లేచి వచ్చినాం. ఆమె ఎదుటి నాకు తెలిసి ఆమెకు ఏ మగవాడన్నా పడకపోవచ్చు, అసలు మగవానికి వ్యతిరేకత ఆమె.
అదేంటి?
అంటే ఆమెకు ఎదురుగా ఆమె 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 షాడోయిజానికి ఎవరిని కూడా ఓర్చే శక్తి గుణం లేదు ఆమెకు, ఆమెకు ఉదారత్వం లేదు. ఎంతసేపు 10 రూపాయలు పడేలా పని చేసుకోవాలనే పద్ధతిలో ఆమె ఉన్నది.
సో ఇది ఇట్లనే కంటిన్యూ అయితే మీరే ఇప్పుడు కిషోర్ రెడ్డి గారు, మీరు, తిరుపతి రెడ్డి గారు, మీరు ముగ్గురు కలిసి ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ నిలబెడతారా ఏంది?
ఎమ్మెల్యే క్యాండిడేట్ నిలబెడతామా, జెడ్పీటీసీ నిలబెడతామా? ఏమండి, మా కిషోర్ రెడ్డి గారి భార్య గ్రాడ్యుయేటు, పైసలు నీ దగ్గర ఉండొచ్చు, మేము మనిషిని తీసుకొని నిలబెడతాం, ఏం తప్ప? లేడీ రిజర్వేషన్ అయితే మా వదిలినే పెడతాం, తప్పే ఉన్నది. నువ్వు అమెరికా నుంచి వచ్చి గెలిస్తే కానీ ఇక్కడ లోకల్ నుండి గెలిచడానికి తప్పే ఉన్నది, తప్ప?
ఓకే, అది మీ మనసులో ఉన్న మాటనా? కిషోర్ రెడ్డి గారి సతీమణిని నిలబెట్టబోతున్నాం అనేది మీ మనసులోని మాటనా?
మా మనసులో మాట కాదండి,
ఇప్పుడు అదే ఫైనలా?
మా మనసులో మాట కాదండి. మీరు ఇప్పుడు అడిగింది కాబట్టి చెప్తున్నాం. అవసరమైతే ఎవరిని తీసుకొస్తాము, మాతోటి పెట్టుకుంటే మేము వదిలిపెట్టామండి ఎవరినైనా. మేము మొండితనం మాది.
అన్నారు ఆల్రెడీ అన్నారు.
డబ్బులు మా దగ్గర డబ్బు లేకపోని కాదు, డబ్బు జోలే పట్టుకొని తెచ్చినా ఖర్చు పెడతాం. మాకు ఆ సర్కిల్ నాది. మేము ఇవాళ మా కిషోర్ రెడ్డి గారు సతీమణి పెడితే మాకు డబ్బులు ఇచ్చేవాళ్ళు ఉన్నారు, 10 లక్షలు 20 లక్షలు ఇచ్చేవాళ్ళు వందల మంది ఉన్నారు. నా స్థాయిలో నాకున్నారు, ఆయన స్థాయిలో ఆయనకున్నారు, తిరుపతి రెడ్డి స్థాయిలో తిరుపతి రెడ్డికి ఉన్నారు. కానీ మాకు ఆలోచన లేని కల్పిస్తా ఉన్నావు కదా నువ్వు. ఎవరో ఎన్ఆర్ఐ అమెరికా నుంచి వచ్చినా మనం చేసేందుకు మనోళ్ళకే మనం చేసుకునే దాని అభిప్రాయం నువ్వు కలిగించినావు కదా ఇప్పుడు మాకు.
సరే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు కనుక పిలుపు వస్తే, మీకు కిషోర్ రెడ్డి గారికి తిరుపతి రెడ్డి గారు ఒక పిలుపు వస్తే మీరు వెళ్ళడానికైతే సిద్ధంగా ఉన్నారు.
ఎప్పుడైనా సిద్ధమండి. ఆమె పిలుపు రాకముందుకే ఎమ్మెల్యే పిలిస్తే పోయినాం కదా, ఇప్పుడు కూడా పిలిచినా పోతాం. కానీ మా కండిషన్స్ వ్యవహారము ఈ మండలంలో కండిషన్స్ ఏముండయండి.
ఏంటి సార్ మీ కండిషన్స్ ఏంటి సార్?
ఒక పార్టీలో కూర్చున్నప్పుడు ఏముంటాయి? నువ్వు మాట్లాడే విధాన్ని ఫస్ట్ మార్చుకోవాలి, నీ పద్ధతి మార్చుకోవాలి.
అంటే మీకు గౌరవం లేకుండా మాట్లాడుతూ ఉన్నారా?
గ్రామంలో గౌరవం లేకుండా మాట్లాడితే మేము నిమిషం కూడా ఉండం. కానీ గ్రామంలో ఉన్న పరిస్థితిని బేరీ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ మడిపల్లి కిషోర్ రెడ్డి గారు ఉన్నది, నువ్వు సోమిరెడ్డి అనే వ్యక్తిని సర్పంచ్ క్యాండిడేట్ ఇస్తే ఆర్థికంగా మొత్తం దెబ్బతీసినావు కదా. మన పాపం మధ్యతరగతి కుటుంబం, ఏదో 10 ఎకరాలు 5 ఎకరాల భూమి ఉంటే వ్యవసాయం చేసుకునే కుటుంబం, తీసుకొచ్చి పెడితే 30-40 లక్షలు ఖర్చు పెట్టుకొని ఇలా అప్పుల పాలే, ఇలా డిపాజిట్ రాని పరిస్థితి వచ్చే ఏం సాధిస్తా ఉన్నావు నువ్వు? తెలియకల దానివైతే, నీకు వ్యవహారస్తురాలు అయితే కిషోర్ రెడ్డి గారిని సోమిరెడ్డి గారిని ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడి సోమిరెడ్డికి ఉప సర్పంచ్ ఇచ్చి రామలింగాన్ని సర్పంచ్ ఇస్తే ఒడిసిపోయేది కదా, ఇనానమస్ అయ్యేది కదా. అట్లా నీకు 15 ఊళ్ళు ఇనానమస్ చేద్దాం సర్పంచులు. టీఆర్ఎస్లో ఉన్నప్పుడు చేసినాం కదా.
సోమవారాన్ని చేసినాం, ఇక్కడ చేసినాం, చాలా ఊళ్ళు నేను అనుమతి చేసినాం. మరి నువ్వు నీకు అది నీ తెలివి తక్కువతనం అన్నట్టే కదా అది. ఇప్పటికి కూడా రేపు బాధ్యత ఒప్పచెప్పు, జెడ్పీటీసీ ఎంపీపీ పార్టీ ఒప్పచెప్తే ఇక్కడ 10,000 ఓట్ల మెజార్టీతో జెడ్పీటీసీ ఎంపీపీని ఎంపీటీసీని గెలిపిస్తాం, జెడ్పీటీసీని గెలిపిస్తాం.
తొర్రూరు వరకు మీరు మాట్లాడేది.
తొర్రూరు మండలం వరకు రాయపర్తిలో కూడా గెలిపిస్తాం. ఎందుకు గెలిపాం?
తొర్రూరులో పక్కా జెడ్పీటీసీ ఎంపీపీ
రెండు గెలిపిస్తాం.
పక్కా.
ఇవాళ నువ్వు కౌంట్ చూసుకో, తర్వాత కౌంట్ చూడు. మాకు ఒప్పచెప్పు బాధ్యత, నాకు కిషోర్ రెడ్డి గారు తిరుపతి రెడ్డి గారికి ఒప్పచెప్పు, దాని తడాగా ఏందో చూపెడతాం. 10 ఎంపీటీసీలను ఇనానమస్ చేస్తాం, ఇనానమస్ చేస్తాం 10 ఎంపీటీసీలు.
యునానిమస్.
నీకు పవరు తెలవకపోయా, ప్రతిపక్షం తెలవకపోయా, ఎవడు లీడరో ఇప్పటివరకు తెలవకపోయా, 2 సంవత్సరాల లీడర్ల పేరు తెలవకపోయా నీకు, నువ్వేం రాజకీయం చేస్తావు? ఎంతసేపు నేను బెదిరించేటోడు మాట్లాడటం పేరు తెలుస్తుంది. 100-200 మంది గ్రామ పార్టీ అధ్యక్షులు, 100 మంది పేరు చెప్పు.
ఓకే, మీరు మాట మాట్లాడితే తొర్రూరు అంటున్నారు, రాయపర్తి అంటున్నారు, రిమైనింగ్ ఇంకా 4
నేను అనేది జనరల్గా చెప్పినండి.
జనరల్గా చెప్తున్నారు. Yes, okay.
మేము ఒక మీటింగ్ పెడితే నన్ను కిషోర్ రెడ్డి గారు ఆపుతా ఉన్నారు.
అవునా?
ఎందుకు ఆపుతా ఉన్నారంటే, మనం సేమ్ పార్టీలో ఉన్నాం, కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. ఆమె కొంత తెలవకపోయినా ఇవాళ కాకపోతే రేపు తెలుస్తుంది, తొందరపడితే పార్టీకి నష్టం జరుగుతుంది, మనం పార్టీకి నష్టం చేయొద్దు కదా అని సర్పంచ్ ఎలక్షన్ల దాకా కిషోర్ రెడ్డి గారు ఆపారు. నేను ఒక నియోజకవర్గ స్థాయి సమావేశం పెడదామని అన్ని మండలాలకి వెళ్ళి పిలిచిన, పిలిస్తే కిషోర్ రెడ్డి గారు డేట్ పెట్టినా క్యాన్సిల్ చేయించాడు. వద్దు బాగుండదు, అధిష్టానం మనల్ని పిలుస్తుంది, మాట్లాడదాం, తొందరపడొద్దు. సరే ఆమె మంచి వచ్చాడో వచ్చింది, ఆమె మన ఎమ్మెల్యే, ఈ 3 ఏళ్ళు అయితే ఆమెతో కలిసి ఉండాలి కదా, మనం కలిసి పనిచేస్తాం, పేద ప్రజలకు అన్యాయం జరుగుతుంది, మనం నమ్ముకున్న కార్యకర్తలకు ఆమె గ్రూప్ మన గ్రూప్ అయితే ఇబ్బంది అవుతుందని. ఆమె ఎంతసేపు షాడోయిజంతో నేను చెప్పిందే వేదం, నేను చెప్పినోడే పెట్టాలంటే నా ఊళ్ళలో కూడా వచ్చి నువ్వు చెప్పినోడే పెడతామండి, ఒప్పుకుంటావా?
యా, ఓకే. ఇప్పుడు ఇదే ఇంకా 3 సంవత్సరాల డిస్టెన్స్ కనుక ఇట్నే ఉంటే మీరే ఇండిపెండెంట్గా అంటే మీరే ఒక అభ్యర్థిని నిలబెట్టే యోచనలో ఉన్నారు, అంతేగాని ఎర్రబెల్లి దయాకర్ రావు దగ్గరికి అయితే వెళ్ళే ఆలోచనలు అయితే లేరా?
మీకు ఒక ఉదాహరణ చెప్తా వెంకట్ గారు. ఎర్రబెల్లి దయాకర్ దగ్గర నేను పోతాను, నా పక్క ఊరు నా omelette college TRS candidate Jhansi support చేసింది. ఆడ గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీఆర్ఎస్ లీడర్లు కలిసి పోటీ పెట్టుకున్నారు నా మీద. నేను ఎర్రబెల్లి దయాకర్రావు దగ్గరికి ఎందుకు పోవాలండి?
ఓకే,
దయాకర్రావు దగ్గర నుంచి నీ దగ్గరికి వచ్చినాం కదా.
రాజకీయం కదా సార్, ఎప్పుడు ఎట్లా ఏమయ్యా తెలియదు.
అవునండి, ఆ టైం వస్తే ఆలోచిస్తాం కదా. మా ప్రజల నిర్ణయం, మడిపల్లి గ్రామస్తులు, సోమవారం గ్రామస్తులు, మా మండల నాయకులు, మా 6 మండలాల్లో ఉన్నటువంటి అందరి అభిప్రాయం తీసుకొని వాళ్ళు పొమ్మంటే ఆలోచించిపోతాం, లేదంటే ఇక్కడనే ఉంటాం, లేదా కాంగ్రెస్ పార్టీని ఇంకోళ్ళకి టికెట్ ఇప్పిస్తాం.
ఓకే.
రేపు మా రామస్వామి సురేందర్ రెడ్డి గారు మనవాడు ఉన్నాడు, వేం నరేందర్ గారు కొడుకున్నాడు, ఎవరో వాళ్ళు వస్తే వాళ్ళకి సపోర్ట్ చేస్తాం. మాకు కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టిపోవాలని మాకు లేదు. ఈమె పద్ధతి బాగలేక ఆలోచిస్తా ఉన్నాం.
ఓకే.
ఈమెలో మార్పు రావాలని కోరుకుంటా ఉన్నాం. ఆమెలో మార్పు వచ్చి ఎంపీటీసీ జెడ్పీటీసీలన్నా పార్టీ పరువు కాపాడమ్మా. పార్టీకి నష్టం చేస్తున్నావా, నువ్వు లాభం చేస్తున్నావా మాకు తెలియట్లేదు.
రైట్.
నీకేమో ఇండైరెక్ట్ రేవంత్ రెడ్డి గారి మీద, మహేష్ కుమార్ గౌడ్ మీద కోపం ఉందేమో నేను అనుకుంటా ఉన్నా.
అదేంటి మళ్ళీ అటు టర్న్ అయింది?
ఆ పద్ధతిలో చేస్తా ఉన్నావు కదా నువ్వు.
ఇప్పుడు?
పార్టీ నష్టపోవాలి, జీరో ఉన్న దయాకర్ ఇప్పుడు 60% వచ్చింది కదా తొర్రూరులో. అంటే నువ్వు పార్టీ మీద కోపంతో ఉన్నావా, ఎవరి వ్యక్తుల మీద కోపంతో ఉన్నావా మాకు తెలియట్లే.
ఓకే.
నీకు ఒకవేళ అక్కడే ఉన్న మంచుకుంటూ కోపంతో ఉన్న కక్ష తీర్చుకుంటున్నావు, మమ్మల్ని అందరినీ దూరంగా వస్తే పార్టీకి నష్టం జరుగుతుంది చాలనుకుంటున్నావు నీ కోరిక. ఎందుకంటే నీకు నామినేట్ పోస్ట్ ఇస్తలేరు, రాజ్యసభ అడుగు తీస్తలేరు, ఇవన్నీ రావట్లేదన్న ఉద్దేశంతో పార్టీకి నష్టం చేయాలన్న ఆలోచన ఉన్నట్టున్నది. పార్టీని మొత్తం సర్వనాశనం చేసి అమెరికా ఫ్లైట్ ఎక్కే ఆలోచన ఉన్నావు.
రైట్. ఇప్పుడు మీరు ఓవరాల్గా ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేము ప్రజలకు ఒకటేనండి, ప్రజలను ఆలోచించమంటా ఉన్నాం. ఆమె ఒక శాసనసభ్యురాలు, ఆమెను గౌరవిస్తాం, అది మా బాధ్యత. ఎమ్మెల్యే గారితో మాకు ఎటువంటి పంచాయతీ లేదు. ఈమెలో మార్పు వచ్చి ఈమెలో కలుపుకోబోయే తనం ఉండి చేస్తే మేము కలుపుకోపోవడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మా గ్రామాల్లో కూడా మమ్మల్ని విడ్రా కమ్మంటే మాత్రం కలిసిపోం.
విడ్రా కావాలని చెప్పిల్లా?
మాకంటూ ఇండివిజువాలిటీ ఉంటుంది.
మిమ్మల్ని విడ్రా కావాలని చెప్పిల్లా?
అంటే మా గ్రామాల్లో మా మనసులో మేము పెట్టిన మనసును రికమెండ్ చేయాలి కదా, పార్టీ బీఫామ్ ఇవ్వాలి కదా. మేము పెట్టిన ఇవ్వకుండా ఇంకొని పంపించిన కలిసిపోమంటే కలిసిపోతాం అయింది. మాకు కొద్దిగా రాజకీయంగా 30 ఏళ్ళ కంచెలో అంత ఆలోచన లేకుండా ఉన్నాం కదా. అవసరమైతే మళ్ళీ ఇండిపెండెంట్గా పోతాం, ఎంపీటీసీలు గెలిపించుకుంటాం, జెడ్పీటీసీలు కూడా పెడతాం. పెడితే లాభం జరుగుతుంది, ఎవరికి లాభం జరుగుతుందో ఆలోచించుకోవాలి. ఓ పని
ఎవరిని ఎంతమందిని పెట్టినా ఎంతమంది గెలిచినా అందరు కాంగ్రెస్కే కదా. మీరు పెట్టే వ్యక్తులు కానీ, కిషోర్ రెడ్డి గారు పెట్టే వ్యక్తి కానీ, తిరుపతి రెడ్డి గారు కానీ.
మేము కాంగ్రెసేనండి. వెంకట్ గారు, ఇక్కడ ఏమవుతుంది, ఇప్పుడు మేము ఒక 5-6 ఎంపీటీసీలు ఇక్కడ గెలుస్తాం,
గెలుస్తామంటున్న జోష్యం పలుకుతా ఉన్నారు.
100% గెలుస్తాం, 100% గెలుస్తాం.
100?
గెలిచినప్పుడు ఏమవుతుందండి, నువ్వు మాకు వ్యతిరేకం చేయించి మా ఊళ్ళో మాకే పెట్టించినాక నీకు ఎంపీపీ జెడ్పీటీసీకి ఎందుకు చేస్తాం? చేయం కదా. మా ఇష్టం ఉన్నోడిని చేసుకుంటాము. అందులో ఉన్నోడు ఎవడన్నా మాకు ఎంపీపీకి సపోర్ట్ చేస్తే వానికి సపోర్ట్ చేస్తాం. ఈ నష్టం ఎవరు జరుగుతుంది? పార్టీకి నష్టం జరుగుతుంది కదా. అదే తెలివిగా ఒక ఎమ్మెల్యే ఏం కోరుకోవాలండి, ఒక ఇన్ఛార్జి, కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జెడ్పీటీసీ గెలిచిందా లేదా, కాంగ్రెస్ పార్టీ ఎంపీపీ గెలిచిందా లేదా అని వెరిఫై చేసుకోవాలి. ఇక్కడ హరిప్రసాద్ గ్రూప్ గెలిచిందా, కిషోర్ రెడ్డి గ్రూప్ గెలిచిందా, ఝాన్సీ రెడ్డి గ్రూప్ గెలిచిందా అని చూడొద్దు కదా. నువ్వు కాంగ్రెస్ పార్టీ పెద్ద నాయకురాలు, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి, నీ పరువు దక్కాలి, నీ గౌరవం దక్కాలి, నీ రేవంత్ రెడ్డి గారి దగ్గర క్రెడిట్ పొందాలి, మార్క్స్ పొందాలనుకున్నప్పుడు ఇక్కడ హరిప్రసాద్ గెలిచినా కాంగ్రెస్ అయినా, కిషోర్ రెడ్డి గెలిచినా కాంగ్రెస్ అయినా, తిరుపతి గెలిచినా కాంగ్రెస్ అయినా. ఇట్లా ఓడిపోతే పరువు పోతుంది. కానీ వీళ్ళందరూ ఎవరికి వెళ్తే నీకేంది? ఝాన్సీ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలంటాం కదా. నీ నాయకత్వాన్ని నువ్వే నమ్ముతలేవు కదా.
కావాలని తీసుకుంటే ఎలక్షన్ల ముందు ఇవాళ ఓర్స్తలేవైతే అంటే అర్థం ఏందన్నట్టు?
హ్మ్.
నీకు చెంచ చెక్కభజన చేయమా ఏమనుకుంటాను మమ్మల్ని? కాబట్టి మేము ఒకటే చెప్పేది, ఇప్పటికైనా ఝాన్సీ రెడ్డి గారు కానీ యశస్విని రెడ్డి గారు కానీ బయటకు వచ్చి ఒక మెట్టు కిందికి దిగి మమ్మల్ని పిలిచి మాట్లాడితే పార్టీకి లాభం.
హ్మ్. హ్మ్. ఎందుకంటే మీరు ఆల్రెడీ ఒకసారి వెళ్ళొచ్చిల్లు.
వెళ్ళొచ్చినాం, మళ్ళీ మేము పోం, వారు పిలిస్తే పోతాం, వారిని గౌరవిస్తాం.
కాబట్టి ఇప్పుడు మళ్ళీ హ్మ్. ఇప్పుడు హ్మ్.
రాజకీయంగా ఏది ఎట్లున్నా ఝాన్సీ రెడ్డి గారు అంటే గౌరవిస్తాం.
హ్మ్.
ఎందుకంటే ఒక పార్టీ ఇన్ఛార్జి, ఈ కాన్స్టిట్యూన్సీకి ఇన్ఛార్జ్ అని ఆమె చెప్పుకున్నది, మరి ఎవరిచ్చినో మాకు తెలియదు.
హ్మ్.
స్టేట్ ఉపాధ్యక్షురాలని చెప్పుకున్నది, మరి సిటిజన్షిప్ లేని ఒక పార్టీ స్టేట్ ఉపాధ్యక్షురాలు తెచ్చుకున్న పార్టీ ఆదేశాన్ని మేము ఖాతరు చేయాలి కాబట్టి ఆమె పిలిస్తే పోతాం. లేదా ఆమె పిలవకపోతే జిల్లా పార్టీ అధ్యక్షురాలు, రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పిలిస్తే పోయి మాట్లాడతాం. ఇంతమందికి అందరికీ చెప్పినాం కదా, మా గారి దగ్గరికి పోతాం, మాట్లాడతాం, చెప్తాం, మాట్లాడతాం.
ఆ! హ్మ్.
ఆమె పిలిస్తే మాట్లాడతాం, పిలవకపోతే ఎవరి దగ్గరికి పోం.
హ్మ్.
ఎందుకు చచ్చిపోతామా?
హ్మ్.
3 సంవత్సరాలు చచ్చేతే పోం కదా, సైలెంట్గా ఉంటాం.
హ్మ్.
మా ఎంపీడీ జెడ్పీడీ మాకు ఎంపీటీలో గెలిపించుకుంటాం. ఎవరు మాకు అనుకూలం ఉంటే ఎంపీపీకి వాళ్ళకి మద్దతు ఇస్తూ సైలెంట్గా ఉంటాం, మా పనులు మేము చేసుకుంటాం. ఝాన్సీ రెడ్డితో రాజకీయాలకు రాలేదు కదా మేము.
రైట్. హ్మ్.
ఝాన్సీ రెడ్డి మమ్మల్ని తలకు నూనె పోసి సాధలేదు కదా ఝాన్సీ రెడ్డి చెప్పినట్టు వినడానికి.
హ్మ్.
ఝాన్సీ రెడ్డి చెప్తే వింటాం, గౌరవిస్తాం.
హ్మ్.
పిలుచుకొని కిషోర్ రెడ్డి గారు, హరిప్రసాద్ గారు, తిరుపతి రెడ్డి గారు రండి మాట్లాడదాం, ఎందుకు ఈ పంచాయతీ టీకప్పులో తుఫాన్ దీన్ని క్లోజ్ చేద్దాం ఇంతతోటి, మీరు పార్టీని కాపాడుకోండి, పార్టీ ముఖ్యం మనకు, మీకైనా మాకైనా పార్టీ ముఖ్యం అంటే పార్టీని కాపాడదాం.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎంతసేపు నేను చేయబట్టే కాంగ్రెస్ పార్టీ ఉన్నదంటే 150 సంవత్సరాలు కానీ నువ్వు చేయబట్టే కాంగ్రెస్ పార్టీ ఉందా? నీ అసంటో నా సొంటో లక్షల మంది పోయినరు.
హ్మ్.
నువ్వే నేను చాడు నేను చెప్పినట్టు వినాలంటే ఎంతమంది వచ్చి ఈ పార్టీలోకి వెళ్ళిపోయినారు. ఇది కాంగ్రెస్ పార్టీ, జాతీయ పార్టీ, ప్రాంతీయ పార్టీ, ఉప ప్రాంతీయ పార్టీ కాదు కదా నువ్వు చెప్పినట్టు వినడానికి. ఇది కొన్ని లక్షణాలు ఉన్నాయి, చూద్దాం. దేకింగ్ ఎంత దూరమైనా పోతాం.
మీరు గెలిపించిన సర్పంచ్‌లకు ఏమన్నా నిధుల పరంగా ఏమన్నా ఇబ్బందులు కలుగుతాయా? ఆ రకంగా?
సర్పంచ్ అనటం నిధి లేదండి. రాజీవ్ గాంధీ గారు 2095, 96లో ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆనాడే డిసైడ్ చేసిండు, ప్రతి ఓటరుకు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ 15 రూపాయలు 20 రూపాయలు ఇవ్వాలి మెయింటెనెన్స్ గ్రామ పంచాయతీలో.
హ్మ్.
అవి ప్రతి ఊరుకు 5 లక్షలు 10 లక్షలు వస్తూ ఉన్నాయి.
మంత్లీ.
ఆ మెయింటెనెన్స్
మంత్లీ వస్తుంది.
తోటి ఎవరి దగ్గరికి పోవాల్సిన ఆ పైసలు ఇంకా వీళ్ళు తినకుండా ఉంటే చాలు, డైరెక్ట్ గ్రామ పంచాయతీ అకౌంట్లో పడుతుంది.
హ్మ్.
అంతగాని పరిస్థితిలో భిక్షం ఎత్తుకొని మా ఊరు కాపాడుకుంటాం. మాకు ఇంతంత స్థాయి ఉన్నది, మాకు ఇంతంత గౌరవం ఉన్నది సొసైటీలో. మేము అడిగితే 10 రూపాయలు దానం చేసేవాళ్ళు ఉన్నారు, బరాబర్ భిక్షం ఎత్తుకొని ఇస్తాం.
హ్మ్.
చేస్తామండి. మా ఊరు కోసం మేము ఎందుకు ఆగుతాం?
Right right రైట్. మీరు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల ముందు ఇంకొక ఇంటర్వ్యూ ఇస్తారా?
ఇస్తాం, 10 ఇంటర్వ్యూలు ఇస్తాం.
పక్కా 10 వద్దు, అప్పుడు ఒకటి ఇవ్వండి. ఎందుకంటే అప్పటికి మీరు కలిసిపోయిల్లా, ఇదే డిస్టెన్స్ ఉందా, మీరు మీ స్ట్రాటజీ ఏంటిది, ఇవన్నీ అప్పుడు నేను కొన్ని ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటా. యాక్చువల్లీ అవే పబ్లిక్లోకి పెట్టే ప్రయత్నం చేస్తాను. సో ఫైనల్లీ మీరేం చెప్పాలనుకుంటారు మీరు ముగించే ముందు?
ఓకే, ఏమి లేదండి, అధిష్టానం స్పందించాలి, పార్టీకి నష్టం జరుగుతుందని చూడాలి, ఝాన్సీ రెడ్డి గారిలో మార్పు రావాలి, నా ఈగోయిజం ఇట్లా ఉంటే బాగుండదు, ప్రజల్లోకి పోవాలి, నేను ప్రజల పార్టీకి గెలవాలి, పార్టీ గౌరవం దక్కియాలి, నా గౌరవం దక్కించుకోవాలనే ఆలోచన ఉంటే పిలవాలి, కూర్చొని మాట్లాడాలి. టీ కప్పులో తుఫాన్ అనుకోవాలి. నేను ఎంతసేపు నాన్న కాదని నా ఊళ్ళో వాళ్ళ ఊళ్ళో మనుషులు గెలిచిన వాడు వల్ల నేను పిలవనంటే రేపు ఇదే సేమ్ నష్టం జరుగుతుంది.
రైట్, ఇది యాక్చువల్లీ ఇన్ఫర్మేషన్. ఇంకా ఎంపీటీసీ జెడ్పీటీసీ సంబంధించినటువంటి ఎలక్షన్ ఇంకా జరగలేదు కాబట్టి సో అప్పుడు పరిస్థితి అనేది ఎట్లా ఉంటుంది Palakurthi వరకు అనేది కొంచెం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది చూసిన BVR TV news. అంటే బాబాయ్, టేక్ కేర్.